అవాంతరాలు తొలగించాలి. ఉపాధ్యాయుల క్యాడర్ స్ట్రెంత్ను అప్డేషన్కు ఉన్న అవాంతరాలను వెంటనే తొలగించాలి. దీనిపై ప్రభుత్వం జోక్యం చేసుకుని బదిలీ అయిన ఉపాధ్యాయులకు సకాలంలో జీతాలు చెల్లించాలి. జూలై నెల వేతనాలు ఆగస్టు 1వ తేదీన జమ కాకపోతే బ్యాంకు రుణాలు తీసుకున్న ఉపాధ్యాయులు డిఫాల్టర్లుగా మారిపోతారు. ఇప్పటికే ఒక నెల వేతనాలు అందకపోవడంతో నోటీసులు అందుతూ ఉన్నాయి. ఇక్కడ పొజిషన్ ఐడీలు మంజూరు చేసి వేతన బిల్లు సమర్పణ కోసం గడువును ఈ నెల చివరి వరకు పెంచాలి. లేకపోతే కష్టమే. ఉపాధ్యాయులు ఇచ్చిన నచ్చిన చోటకు బదిలీ అయితే సంతోషిస్తారు. కానీ కూటమి ప్రభుత్వంలో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. జీతాలు చెల్లించడంలో ప్రభుత్వం నిర్లక్ష్యం వహించడంతో దారుణ పరిస్థితి ఏర్పడింది. గ్రీన్ పాస్పోర్ట్, మొక్కల రిజిస్ట్రేషన్, witness registration, P4 registration సాయంత్రంలోగా అయిపోవాలని ఆదేశించే అధికారులు జూన్లో చేసిన పోస్టులు రీ పోర్షన్ను ప్రక్రియ, పొజిషన్ ఐడీలు, క్యాడర్ స్ట్రెంత్ ప్రక్రియ పూర్తి కావడానికి మాత్రం 3 నెలలు తీసుకోవటం ఏంటి? వెంటనే అంటే ఎందుకంటే 1వ తారీఖున జూలైకి సంబంధించి జీతం ఇక్కడ ఆగస్టు 1వ తారీఖున రాకపోతే చాలా దారుణ పరిస్థితులు అయితే ఉంటాయన్నమాట. వచ్చే అవకాశం కూడా లేదని చెప్పేసి తెలుస్తుంది ఉద్యోగులందరికీ. సో అందుకే వీడియో చేయడం జరిగింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.